సమ్మర్లో స్కిన్ మాత్రం ఫుల్ డ్యామేజ్ అయితే అయిపోతుంది. ఎందుకు అంటే ఎక్కువగా చెమట, దుమ్ము, ఎక్కువగా ఎండ తీవ్రత వల్ల స్కిన్ అనేది ట్యాన్ అయిపోయి అసలు గ్లోనే లేకుండా వెళ్ళిపోతుంది. మరి ఇంత సమ్మర్లో కూడా మన ఫేస్ పైన ఒక గ్లో రావాలి, అలాగే చక్కగా ట్యాన్ రిమూవ్ చేసుకోవాలనుకుంటే మన ఫేస్ పైన ఒక మంచి గ్లో ఫేషియల్ అయితే చేసుకున్నట్టయితే మన స్కిన్ అనేది చాలా కలర్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే చక్కగా ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. మరి లేట్ చేయకుండా వీడియోని చూసేయండి. ఈ ఫేషియల్ని స్టెప్ బై స్టెప్ చేసేయండి, ఎందుకంటే వచ్చే రిజల్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ మీ ఫేస్ని ఏదైనా ఫేస్ వాష్తో కానీ సోప్తో కానీ మంచిగా క్లీన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఫస్ట్ స్టెప్గా వచ్చేసి క్లీనిజింగ్ కోసం మీరు ఒక బౌల్లో ముల్తాని మట్టిని 2 స్పూన్ల వరకు, అలాగే కొద్దిగా పాలని యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ దీన్ని ప్యాక్ని అయితే కలపండి. ఎందుకు యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ అన్నానంటే మనకి ఇక్కడ ముల్తాని మట్టి అనేది కొంచెం ఎక్కువగా పీల్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని కొన్ని కొన్ని వేస్తూ మీరు ఈ ప్యాక్ని అయితే కలుపుతూ ఉండండి. దీన్ని ఇలా కలిపేసి మీ ఫేస్కి, నెక్కి అప్లై చేసుకోండి. ఎందుకంటే నెక్ భాగంలో కానీ అలాగే ఫేస్ భాగంలో కానీ ఎక్కువగా ఎండ అయితే తగులుతుంది, ట్యాన్ కూడా ఎక్కువగా ఉంటుంది, అలాగే చెమట వచ్చే ప్లేస్ కూడా అదే కాబట్టి. ఓకే, ఆ ప్లేస్లో మనము మంచిగా క్లీనిజింగ్ కానీ తర్వాత ఫేస్ ప్యాక్ కానీ చేసుకున్నప్పుడు మంచి గ్లో వస్తుంది. స్కిన్ పైన ఒక మంచి అంటే అక్కడున్న డర్ట్ ఏదైతే ఉంటుందో వాటన్నిటినీ రిమూవ్ చేసుకోవడానికి మనకి నెక్ అండ్ ఫేస్ ఈక్వల్గా ఉండాలి కాబట్టి. ఓకే, ఈ ఫేస్ పైన మీరు ఈ ప్యాక్ని అప్లై చేసి మీరు కాసేపు ఒక 2 నిమిషాలు బాగా రబ్ చేసుకోండి. అంటే స్మూత్గా రబ్ చేయండి. ఏదో రబ్ చేయమన్నాను కదా అని అలా అలా కాదు. ఓకే, మీకు తెలిసిన కాస్త అలా అలా చేతులతో బాగా రబ్ చేయండి. నోస్ దగ్గర అలాగే చిన్ దగ్గర ఇలా మీరు ఈ క్లీనిజింగ్ అనేది చేసుకోండి. చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా చేపించుకోవచ్చు. ఇక్కడ మీరు ఇలా ఫేస్ పైన అలా అలా కొంచెం క్లీనిజింగ్ చేసుకున్న తర్వాత వాటర్తో వాష్ చేసేయండి. నో కెమికల్ అనమాట. ఇక్కడ హోమ్ రెమెడీస్లో కెమికల్ ఎలాంటివి ఎప్పుడూ ఉండవు, హ్యాపీగా వాడుకోవచ్చు. తర్వాత సెకండ్గా మనకి ఇక్కడ మసాజ్ అయితే చేసుకోవాలన్నమాట. మసాజ్ కోసం, మసాజ్ క్రీమ్ కోసం ఇక్కడ పప్పాయిని తీసుకోండి. పప్పాయ వల్ల ఫేస్ పైన మామూలు గ్లో రాదండి, చాలా బాగా గ్లో అయితే ఉంటుంది. కాబట్టి పప్పాయ పండుని తీసుకొని కొంచెం కొద్దిగా మనకి ఒక 2 స్పూన్ల పేస్ట్ అయితే సరిపోతుంది, అంతవరకే తీసుకోండి. ఈ పప్పాయను కూడా మీరు బాడీకి తీసుకోండి, అంటే తినండి. తినడం వల్ల మన ఫేస్లో ఇంకా 80% గ్లో రావడానికి చాలా వరకు అవకాశం ఉంది. ఫేస్ ఏంటి అసలు బాడీలో కూడా మంచి కలర్ వస్తుంది పప్పాయ అప్పుడప్పుడు తినడం వల్ల. ఓకే, పప్పాయ అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి హెల్త్కి అండ్ స్కిన్కి చాలా మంచిది. మీరు ఇలా పప్పాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయినా చేయండి. లేదంటే నేను ఇప్పుడు ఎలా చేశానో అదే ప్రాసెస్లో చేసుకున్నా సరే మనకి ఎటు తిరిగి పేస్ట్ అయితే కావాలి. ఓకే, 2 స్పూన్ల పేస్ట్ని, అదే పప్పాయ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకోండి.
తర్వాత కొంచెం కస్తూరి పసుపుని యాడ్ చేసేయండి. మా దగ్గర కస్తూరి పసుపు లేదు, కిచెన్లో పసుపు ఉంది అంటే ఓకే, దాన్ని కొంచెం అంత వేసుకోండి. కిచెన్లో పసుపు కొంచెం రిజల్ట్ రాదు. కస్తూరి పసుపు అయితే బ్యూటీ కేర్ కాబట్టి మంచి స్కిన్ పైన మంచి గ్లో అయితే వస్తుంది కాబట్టి కస్తూరి పసుపుని ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుందన్నమాట. మీకు కావాలనుకుంటే ఆ ప్రోడక్ట్ కూడా ఈ వీడియో కింద అయితే లింక్ ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఓకే, తర్వాత ఇందులో కొంచెం తేనెని యాడ్ చేసుకోండి. ఈ మూడింటిని బాగా కలిపేయండి. ఇలా మంచిగా కలిపేసి మీరు ఫేస్కి, నెక్కి అప్లై చేసుకోండి. పప్పాయ అనేది మన ఫేస్ పైన ఎంత ఎక్కువగా ట్యాన్ ఉన్నా సరే వాటిని చక్కగా రిమూవ్ చేయడానికి పప్పాయ చాలా సూపర్ అద్భుతంగా పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకనే ఇది గ్లో కోసం కూడా ఉపయోగిస్తారన్నమాట. గ్లో అండ్ స్కిన్ బ్రైట్నింగ్కి పప్పాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకి ఇక్కడ హనీ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి హనీ వల్ల కూడా మంచి స్కిన్ స్మూత్నెస్, అలాగే మొటిమలు మచ్చలు ఏ ఉన్నా సరే చక్కగా రిమూవ్ అయిపోతాయి. పప్పాయ వల్ల పిగ్మెంటేషన్ కూడా చాలా తగ్గుతుంది. మీకు ఎలాంటి మచ్చలు ఉన్నా సరే పప్పాయ మసాజ్ అనేది చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. ఓకే, ఇది ఫేస్ పైన పెట్టేసి అలా మీరు కాసేపు మసాజ్ అయితే చేయండి. 2-3 నిమిషాలు మసాజ్ చేయడం వల్ల మీరు ఎంత మంచి మసాజ్ చేసుకుంటే అంత మంచి రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇలా ఎక్కువగా మసాజ్ చేయడం వల్ల అది ఫేస్ లోపలికి కూడా బాగా వెళ్ళిపోయి మనకి లోపల నుంచి మంచి బ్రైట్ లుక్ అయితే వస్తుంది. అందుకని ఎక్కువగా మసాజ్ చేసుకొని, అంటే ఎక్కువగా అంటే ఆ 2-3 నిమిషాలే బాగా చేసేయండి చేతులతో. అలా చేసినప్పుడే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇలా చేశాక మీరు వాటర్తో వాష్ చేసుకోండి. ఇప్పుడు ప్యాక్ కూడా, అంటే మనం ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా స్టెప్ వచ్చేసి ప్యాక్. ఈ ప్యాక్ కోసం మనం ఇక్కడ ఓట్స్ ఉంటాయి కదా, ఆ ఓట్స్ని మీరు మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసి దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి ఒక బౌల్లో. తర్వాత కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకోండి. పెరుగు అనేది మనకి ఎండలకు మనం తింటే బాడీ ఎంత కూల్గా అవుతుందో ఫేస్ పైన కూడా అంత బాగా మంచిగా కూల్నెస్ని ఇస్తుంది. అలాగే పెరుగు వల్ల మన స్కిన్ పైన మచ్చల్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట. పిగ్మెంటేషన్ పోవడానికి పెరుగు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. కాబట్టి మీకు పిగ్మెంటేషన్ కనుక ఉంటే ఈ ఫేషియల్ అయితే చాలా సూపర్గా పనిచేస్తుంది. చక్కగా హ్యాపీగా వాడుకోండి. ఓకే, మీరు లాస్ట్గా ఇప్పుడు ఫేస్కి అండ్ నెక్కి ఈ ప్యాక్ని అప్లై చేయండి. ఓట్స్ మీ దగ్గర లేకపోతే రైస్ పౌడర్ కూడా తీసుకోవచ్చు. మా దగ్గర ఓట్స్ పౌడర్ లేదండి, మరి ప్యాక్ కోసం మరి ఏం వేసుకోవాలని అంటే రైస్ పౌడర్ ఉంటుంది కదా, రైస్ పౌడర్ని కూడా 2 స్పూన్లు వేసుకొని అందులో కొంచెం పెరుగును వేసుకొని బాగా కలిపేసి మీరు దీన్ని నెక్కుకి అండ్ ఫేస్కి అప్లై చేయండి. మీకు ఇంకొక డౌట్ కూడా వస్తుండొచ్చు, దీన్ని మేము చేతులకు పెట్టుకోవచ్చా, మా చేతులు బాగా నల్లగా ఉన్నాయని నన్ను తప్పకుండా అడుగుతారు. అదే నాకు ఇక్కడ గుర్తొచ్చింది, అదే చెప్తున్నాను. మీ చేతులకు కూడా హ్యాపీగా పెట్టొచ్చు. ఇప్పుడు ఫేస్కి ఏదైతే చేసామో అవే మీరు చేతులకు కూడా పెట్టుకోవచ్చు, కాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, మనకు tan remove అవ్వడం ముఖ్యం, స్కిన్ బ్రైట్గా అవ్వడం అంతకన్నా ముఖ్యం. కాబట్టి దీన్ని ఇలా ప్యాక్ వేసి అంటే గట్టిగా ఆరిపోయేంత వరకు ఏం ఉంచనవసరం లేదు. కాస్త ఒక 10 నిమిషాలు ఉంచేసి నార్మల్గా మనకి ఆరిపోయిందని అనుకున్నప్పుడు వాటర్తో క్లీన్ చేసేయండి. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేశారు కదా, మరి ఈ ప్యాక్ని మీరు డే టైంలో కానీ నైట్ టైంలో కానీ చేసుకోండి. ఎక్కువగా డే టైం కంటే ఈవినింగ్ టైం చేసుకుంటే మీ ఫేస్ పైన మంచి రిజల్ట్ అయితే ఉంటుంది నెక్స్ట్ డే వరకు. ఎందుకంటే ఫేస్ అనేది రెస్ట్లో ఉండి అది ఎంత రిపేర్ చేసుకోవాలో అంత రిపేర్ చేస్తుంది కాబట్టి రిజల్ట్ చాలా బాగా ఉంటుందన్నమాట. మీరు నైట్ టైం కనుక చేసుకుంటే మీ ఈ ప్యాక్ని అప్లై చేశాక మీరు ఫేస్కి కొద్దిగా రోజ్ వాటర్ని అప్లై చేసుకోండి. మీ దగ్గర ఏదైనా మంచి లోషన్ ఉంటుంది కదా, అంటే మీరు ఏదైతే లోషన్ వాడుతూ ఉంటారో బాడీకి ఫేస్కి అది కొంచెం అప్లై చేసుకోండి. ఓకే, ఎందుకంటే ఖాళీగా వదిలేయకూడదు అనమాట. ఫేస్కి ఫేషియల్ చేసిన తర్వాత కొంచెం రోజ్ వాటర్ కానీ లేదంటే ఏదైనా లోషన్ కానీ అప్లై చేసుకోండి. ఈ గ్లో ఫేషియల్ని బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో కెమికల్స్ అనేటివి ఏవి లేవు కాబట్టి మీకు ఎలాంటి డ్యామేజ్ ఉండదు, మంచిగా హ్యాపీగా వాడుకోవచ్చు. ఇది 1 మంత్కి 2 టైమ్స్ అయినా యూజ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ అది కూడా అడుగుతారు కాబట్టి నేను అది కూడా చెప్తున్నాను. మరి ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలని అంటే 15 డేస్కి ఒకసారైనా చేసుకోండి, వీక్కి ఒకసారైనా చేసుకోండి. రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫస్ట్. ఓకే.
మీ కనుక ఇలాంటి హోమ్ రెమెడీస్ని ఒకవేళ వాడాలి, మాకు ఏదో పడుతుందో లేదో అని అనుకుంటే మాత్రం ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. అంటే ఏదైనా కొంచెం ఫేస్కి అప్లై చేసే ముందు మీ స్కిన్ పైన హ్యాండ్ కానీ లేదంటే నెక్ భాగంలో కానీ కొంచెం అప్లై చేయండి. మీకు ఏ ఇబ్బంది లేదు అనుకున్నప్పుడే ఇలాంటి హోమ్ రెమెడీస్ని కానీ ఏదైనా ప్యాక్ వేసేటప్పుడు కానీ అలా చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే వాటిని పెట్టకూడదు. ఏ ఇబ్బంది లేదని అనుకున్నప్పుడు మీరు ఆ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. ఓకే, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా హోమ్ రెమెడీస్ కావాలి, మాకు ఇలా ఇలా ప్రాబ్లం ఉంది, మా స్కిన్ పైన ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని ఎవరైనా అనుకునే వాళ్ళు మంచి హోమ్ రెమెడీ కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీ ఏదైతే వీడియో కావాలనుకున్నారో దాన్ని చేయడానికి ట్రై చేస్తాను. మరిన్ని మంచి హోమ్ రెమెడీస్ కావాలి, మన ఛానల్లో ఇంకా హోమ్ రెమెడీస్ చూడాలనుకుంటే ఛానల్ని ఒకసారి అయితే విజిట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నారా, మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, వెంటనే వీడియో అయితే చూడడానికి అవకాశం ఉందన్నమాట. మరి లేట్ చేయకుండా మరొక మంచి హోమ్ రెమెడీస్తో నేను ముందు ఉంటాను. అంతవరకు take care, bye friends, thank you for watching.